వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు చేనేతల గురించి మాట్లాడడం హాస్యాస్పదకంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఏదో చేనేతలకు ఈరోజు ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు మంచి చేస్తుంటే అసూయతో మింగుడు పడలేక చెల్లికి మళ్ళీ పెళ్లి మళ్ళీ పెళ్లి అని ఏదో లేనిపోని కళ్ళపల్లి మాటలు చెప్పి ఈరోజు చేనేతల పైన సవతి ప్రేమను చూపుతున్నారు. వాస్తవంగా అయితే రెండు వేల పద్నాలుగులో ఎమ్మిగనూరులో చేనేతల కొరకు, వారి అభ్యున్నతి కొరకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు తొంభై ఎనిమిది ఎకరాల్లో టెక్స్టైల్ పార్క్ను ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదుగా చేతుల మీదుగా మంజూరు చేయించుకొస్తే, మరి కాలక్రమేణా ఆ పదవి అధికారం పోయిన తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఎకరాలు మరి ప్లాట్లు వేసి పట్టాలు పంపిణీ చేసిన రోజు ఈ చేనేత సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్లారని చెప్పి నేను సభాముఖంగా వారికి హెచ్చరిస్తున్నా. మరి ఆ రోజు మీకు చేనేతల మీద ప్రేమ కలగలేదా? ఆ రోజు మీరు ఆ రోజు మీరు నిలదీసింటే, ఆ రోజు మీరు అదే ప్రభుత్వాన్ని గట్టిగా అడిగి అదే తొంభై ఎనిమిది ఎకరాలను మంజూరు చేసి ఉంటే బాగుండేది. ఈరోజు ఎమ్మెల్యే గారు అకుంఠిత దీక్షతో చేనేతల ఎదుగుదల కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సంబంధిత శాఖల అధికారులతో కాళ్ళ వేళ్ళ పడి ఈరోజు డెబ్బై ఏడు ఎకరాల్లో టెక్స్టైల్ పార్క్ మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ టెక్స్టైల్ పార్క్ వల్ల ఏమి ఉపయోగం లేదని చెప్పేసి అసలు చేనేత పని, మగ్గం పని తెలియని వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. వాస్తవంగా అయితే ఈ టెక్స్టైల్ పార్క్లో ఎన్నో మౌలిక సదుపాయాలు ఉంటాయి. ఆధునిక యంత్రాలు, శీతల కేంద్రాలు, గిడ్డంగులు, రవాణా సదుపాయాలు ఈ టెక్స్టైల్ పార్క్లో ఉంటాయి. మేము తయారు చేసేటువంటి ఉత్పత్తులను నిల్వ చేయడంలో, మార్కెటింగ్ చేయడంలో ఈ టెక్స్టైల్ పార్కులు మాకు ఎంతగానో దోహదపడతాయి. అదేవిధంగా మేము తయారు చేసిన వస్త్రాలను దేశీయంగా అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ పెరగడానికి కూడా ఈ టెక్స్టైల్ పార్క్ ఒక వేదిక అవుతుందన్న సంగతి వైసీపీ నాయకులు మర్చిపోయి మాట్లాడుతున్నారు. మేము తయారు చేసిన వస్త్రాల పువ్వును మరి వేరే వ్యాపార సొసైటీ సహకార సంఘాల ద్వారా మాకు ఉత్పత్తి చేయడానికి వాళ్ళ రుణాలు కూడా మంజూరు చేయడానికి ఈ టెక్స్టైల్ పార్కు ఎంతగానో దోహదపడుతుంది. ఈ టెక్స్టైల్ పార్కులో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఈరోజు నేయడము, అల్లడము, ముద్ర వేయడము, రంగులు వేయడం వంటివి కూడా అక్కడ టెక్స్టైల్ పార్కులో ఒక ఉద్యోగాలు కల్పిస్తాయి మా చేనేతలకు. మరి చేనేతల ఉత్పత్తి తర్వాత అంటే రెండో దశ ప్యాకింగ్ చేయడం, నిల్వ చేయడం, రవాణా చేయడం వంటి వాటి కూడా స్థానిక కార్మికులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఇవేమి తెలియకుండా మేమేదో చేనేతలకు అండగా ఉన్నాము, చేనేతలకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చెడ్డ చేస్తుంది, వైసీపీ బాగా చేస్తుందని చెప్పేసి మగ్గం అంటే, దారం అంటే, పోగులంటే అవగాహన లేని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో చేనేతలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించే ఉద్దేశంతోనే ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.